భూమిక, ఏమేం కర్రీస్ చూపెట్టు మనకి.
ఈరోజు అయితే చాలా చేసినాం. పొద్దునుండి అయితే వీటి ప్రిపరేషన్ వీడియోస్ కూడా తీయలేదు. ఇక్కడైతే బోటి తలకాయ, మటన్ తలకాయ అంటారు కదా అది.
ఉమ్, ఉమ్,
ఇక్కడైతే ఇక వేడివేడిగా రైస్ మేము అన్ని గిన్నెలు అయితే తోమేసినాం అన్నట్టు పెట్టేసి. ఇక్కడ ఎగ్ కర్రీ,
ఉమ్.
ఎగ్ కర్రీ ఇప్పుడే చేసిన. ఇక్కడైతే ఇగో బోటి కర్రీ. ఇక్కడ చూద్దురా వేడి వేడి మటన్ కర్రీ
ఇవన్నీ తింటానుకా?
తినడానికి, బయట వాళ్ళకి పెట్టేయడానికి కూడా.
ఉమ్,
ఇక్కడైతే వైట్ రైస్, ఇగో అది బగారా రైస్ కదా.
ఉమ్,
మా ఇంట్లో కొంతమంది బగారా రైస్ తినని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ కోసం అయితే వైట్ రైస్. ఫ్రెండ్స్ ఈ రోజు అయితే మాది స్పెషల్ ఇది. మరి మీరేం చేసుకున్నారో తప్పకుండా అయితే కామెంట్ పెట్టండి. ఇక్కడైతే బగారా రైస్ ఆల్రెడీ తోమేసిన గిన్నెలన్నీ ఇందులో పెట్టేసుకుని ఈ కర్రీ అయితే లాస్ట్కి అయిపోయింది.
ఉమ్.